శ్రీ వానరాశి పద్మారావు గారు మరియు పుష్ప సూర్య సత్య గారు దంపతుల పెళ్లి రోజు ప్రత్యేక కార్యక్రమం అన్నదానం. పెళ్లి రోజు సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా ఏడిద వాస్తవ్యులు శ్రీ వానరాశి పద్మారావు గారు మరియు పుష్ప సూర్య సత్య గారు తమ జీవితంలోకి ముద్ర వేసే మరపురానివారైన కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ లక్ష్మణరావు గారిని జ్ఞాపకం చేసుకునే ఉద్దేశంతో ఒక గొప్ప సామాజిక కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో నలుగురు నిరుపేదలకు అన్నదానం చేస్తూ వారి పేరులో మంచి పనిని కొనసాగించారు. ఈ అనేక ఉత్సాహభరితమైన దివ్యమైన దినం హోప్ ఫౌండేషన్ మరియు అమ్మ దీవెన ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమం ఆప్త సమాజంలోని నిరుపేదలకు భోజనం అందిస్తూ వారి తాత్కాలిక అవసరాలను తీర్చడమే కాకుండా తమ పూర్వీకుల పేరు మీద మంచి చారిటబుల్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నలుగురు నిరుపేదలను ఉద్దేశించి స్వచ్ఛమైన పోషకాహారంతో కూడిన భోజనం అందించబడింది. హోప్ ఫౌండేషన్ మరియు అమ్మ దీవెన ఫౌండేషన్ సహకారం మరియు సహాయం ద్వారా ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా పేదవారి హృదయాలను తాకుతూ వారికి ఆహారం మాత్రమే కాదు, గౌరవం మరియు ప్రేమను కూడా అందించారు. సామాజిక విలువలు. ఈ పెళ్లి రోజు ప్రత్యేక కార్యక్రమం నిజంగా సామాజిక సేవను ముందుకు తీసుకెళ్లడానికి మద్దతుగా నిలిచింది. పద్మారావు గారు మరియు పుష్ప సూర్య సత్య గారు తమ జీవితంలో ఈ విధమైన దాతృత్వ కార్యక్రమాలను ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు. వారి ఉద్దేశం నిరుపేదలకు అండగా నిలిచి అందరికీ ఒకటి అవగాహన కలిగించడం, ఆహారం అందించడం కాకుండా వారి జీవితాలలో సంతోషాన్ని కూడా పంచడం. పరిసరాలపై అభిమానం. పొదిలి పరిసర ప్రాంతంలో తిరుగుతున్న నిరుపేదలకు అందించిన భోజనం సామాజిక మార్పునకు ఒక చిన్న అడుగుగా భావించవచ్చు. ఇది ఇతరులకు కూడా ప్రేరణగా మారింది. ఇది ఎంతగానో ప్రేరేపిస్తుంది. అమ్మ దీవెన ఫౌండేషన్ మరియు హోప్ ఫౌండేషన్లో భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం నిర్వహించబడటం రానున్న రోజుల్లో మరిన్ని సామాజిక సేవలపై దృష్టిని కేంద్రీకరించేందుకు ప్రేరణను కలిగిస్తుంది. ఈ కార్యక్రమం సమాజం కోసం చల్లగా మారే మార్గాలను ప్రతిబింబిస్తుంది.